ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలంలోని 7 పిఎస్సిఎస్లలో ఆరింటికి లాంఛనంగా త్రిసభ్య కమిటీ పేరుతో చైర్మన్ల నియామకం పూర్తయింది. కానీ బూరుగుగూడెం మాత్రం మిగిలిపోయింది. ఈ వ్యవసాయ సహకార పరపతి సంఘానికి చైర్మన్ నియామకం ఒక సవాల్గా మారింది. టీడీపీలో ఆశావహులు ఎక్కువగా ఉండటంతో ఒకానొక సందర్భంలో జనసేనకు కేటాయించినట్లు మంత్రి కొలుసు పార్థసారథి తెలియజేశారు. బూరుగుగూడెం, పోతనపల్లి గ్రామాలకు కలిపి ఉన్న ఈ సొసైటీకి పోతనపల్లి గ్రామానికి చెందిన జనసేన పార్టీ తుమ్మలపల్లి పాపారావు పేరు తెర మీదకు వచ్చింది. అయితే అనూహ్యంగా ప్రకటించకుండా ఆపేశారు. జనసేన పార్టీలో బూరుగుడి గ్రామానికి చెందిన వెల్లంకి రాంబాబు పోటీ పడుతున్నట్లు సమాచారం. మరో విషయం ఏమంటే త్రిసభ్య కమిటీలో చైర్మన్గా మిగిలిన ఇతర సభ్యులలో కూడా పోటీ నెలకొని, రెండు గ్రామాలకు చెందిన టీడీపీ వారు మాకంటే మాకని పోటీ పడటంతో వాయిదా పడటం అనివార్యమైంది. బూరుగుగూడెం టీడీపీలో మళ్ళీ పాత రోజుల్లో లాగానే సీనియర్ నేతలను ప్రక్కన పెట్టి అంతా నేనే, నాకు తప్ప ఇంకెవరూ లేరు, అంతా నాకే, అంతా నాదే, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే జరగాలి అనే విధంగా కేడర్ను సమన్వయం చేయకుండా నియంతృత్వ ధోరణితో ఒక వ్యక్తి అనూహ్యంగా మండల స్థాయిలో పార్టీ పదవి పొంది కూడా త్రిసభ్య కమిటీలో సభ్యునిగా తానే ఉంటానని పోటీ పడటం గమనార్హం, అపహాస్యం. బూరుగుగూడెం టీడీపీలో వ్యక్తులు మారారు కానీ ఆలోచన విధానం మాత్రం మారలేదని, ఒక పదవి ఉండి కూడా రెండో దానికోసం అరులు చాచడం ఎందుకని, ఇటువంటి చర్యల వల్లనే పార్టీ బలోపేతం అవడం లేదని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అందుకే సీనియర్ టీడీపీ నాయకులు పార్టీకి రహస్యంగా దూరంగా ఉంటున్నట్లు సమాచారం. ఈ సొసైటీకి ఒక ప్రత్యేకత ఉంది. గతంలో గడ్డం సత్యనారాయణ రెడ్డి, బాణావతు చాప్లా, గడ్డం వెంకటరెడ్డి, దేశిరెడ్డి హైమావతి, గడ్డం నరసింహారెడ్డి, దేశిరెడ్డి రాఘవరెడ్డిలు చైర్మన్గా వ్యవహరించారు. కానీ ఇందులో ఎక్కువగా లాభపడింది ఒక రాఘవరెడ్డి మాత్రమేనని, తన తెలివితేటలతో అప్పటి ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని బాగా సంపాదించాడు అనేది ఒక నానుడి, ఒక వినికుడి. సరే, ఏది ఏమైనా ఈ క్రమంలో సుదీర్ఘకాలం చైర్మన్గా వ్యవహరించి నిన్నటి వరకు కొనసాగిన దేశిరెడ్డి రాఘవరెడ్డి కూర్చున్న ఈ కుర్చీ ఎవరినైనా వరిస్తుందా, ఖాళీగానే మిగిలిపోతుందా? ఒకవేళ వరిస్తే ఆ అదృష్టవంతుడు ఎవరనేది వేచి చూడాల్సిందే మరి.